దినాలకి ఎందుకు మనము క్రొత్తది అని మనం ట్యాగ వేయాలి? మన జీవితం క్రొత్తగా ఉన్నదా లేదా? లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఒక్కసారి మనం చివరి వచనాన్ని చివరి వచనాన్ని అరవై రెండవ వచనాన్ని చూస్తే యేసు ఇలా అంటున్నారు, నాగటి మీద చెయ్య పెట్టి వెనుక తట్టు చూచు వాడెవడను దేవుని రాజ్యమునకు పాత్రుడు పాత్రుడు కాడని ప్రభు అయిన యేసు గారు చెబుతున్నాడు. క్రైస్తవ సహోదరుడిగా ఏం చేయాలి మనం? నిజంగా నీకంటూ నీ మూతి మీద మీసం ఉంటే, నీలో రక్తం ఉంటే, నీకంటూ పౌరుషం ఉంటే, నిజంగా నీవు కృతజ్ఞత కలిగినటువంటి క్రైస్తవుడు అయితే నాగటి భుజము మీద పెట్టిన తదుపరి వెనక తట్టు చూడకూడదు. దేవుడి కొరకు, దైవ కార్యక్రమము కొరకు ముందుకి ఈ ధరణి పైన దూసుకుపోవాలి అంటే పరిభ్రమించాలి, నువ్వు తిరగాలి. అప్పుడే క్రొత్త దినాలు వస్తాయి, క్రొత్త సంవత్సరాలు వస్తాయి. మనము నివసిస్తున్నటువంటి ఈ భూమి ఏదైతే ఉందో, ఈ భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరిగేటప్పటికీ పన్నెండు నెలల సమయం పడుతుంది. Three hundred sixty five days పడుతుంది. ఒక నెల కాలం రావటానికి, ఒక నెల సమయం రావటానికి చంద్రుడు భూమి చుట్టూ తిరగాలి, రౌండ్ వేయాలి, అప్పుడు నెల వచ్చేది. మనము క్రొత్త సంవత్సరమని గుర్తించి హ్యాపీ న్యూ ఇయర్ని జరుపుకున్నా జరుపుకోకపోయినా అవి మాత్రం ఎన్నడూనూ పరిభ్రమిస్తూనే ఉంటాయి. శాస్త్రపరంగా మనం ఆలోచించగలిగితే పదిహేను వందల కోట్ల సంవత్సరాల నుండి దాదాపుగా అవి పరిభ్రమిస్తూనే ఉన్నాయంట. మరి ఈరోజు క్రొత్త సంవత్సరం అంటామేంటి? అవి క్రొత్తగా తిరుగుతున్నాయా? దేవుడు సృష్టిని పుట్టించినప్పుడే వాటన్నిటినీ కలుగు చేశాడు. ఆ పరిభ్రమణని దేవుడు సృష్టించాడు. క్రొత్తది క్రొత్తదన్నది దేవుడు సృష్టి నుండే ప్రారంభమైంది. నేటికిని మనము క్రొత్త సంవత్సరం మళ్ళీ అంటామేంటి? క్రొత్త సంవత్సరం అంటున్నాము తప్ప మన జీవితాలు ఏ మార్పు చెందటము లేదు. మనము కూడా దేవుడి పని కొరకు పరిభ్రమించాలి. ఈ భూ ప్రపంచంలో దేవుడి పని కొరకు మనం పరిభ్రమించాలి. ప్రభువైన యేసుక్రీస్తు లోకానికి వచ్చి పరిభ్రమించాడు దేవుడి పని మీద. పౌలు గారిని చూస్తే అబ్బో ఏంటండి ఆయన ప్రయాస, ఆయన పని ఏంటండి? ఎన్ని దేశాలు, ఎన్ని ప్రాంతాలు, ఎన్ని జిల్లాలు, ఎన్ని రాష్ట్రాలు, ఎన్ని గ్రామాలు పరిభ్రమించాడు. ఎందుకు? దైవ కార్యక్రమం మీద. అంటే మంచి దినాల కొరకు, క్రొత్త సంవత్సరాల కొరకు, క్రొత్త నెలల కొరకు, క్రొత్త రోజుల కొరకు ఆయన పరిభ్రమించాడు. అంటే మనం ప్రతి ప్రాంతానికి వెళ్ళి ప్రభు అయిన యేసుక్రీస్తు వాక్యం చెప్తున్నామంటే మంచి దినాల కొరకే కదండి. సృష్టి ఎప్పుడు పరిభ్రమం జరుగుతుంది. అది ఆగిపోయిందనుకో నువ్వు ఆగిపోతావు.